అన్ని యుద్ధాలు ఆపాను, ఇన్ని యుద్ధాలు ఆపానని గొప్పలు చెప్పుకున్నటువంటి ట్రంప్ రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని మాత్రం ఆపలేకపోతున్నాడు. ఉక్రెయిన్ కూడా కాళ్ల బేరానికి వచ్చింది, అనేక విధాలుగా బతిమలాడింది, భయపెట్టింది, చిన్న చిన్నగా ఏదో గాంభీర్యం కూడా వ్యక్తం చేసింది, చిన్న దేశమైనా సరే. కాకపోతే ఉక్రెయిన్ చిన్న దేశమే అయినా మూడున్నర సంవత్సరాలుగా రష్యాతో యుద్ధం చేయగలుగుతోందంటే దానికి ప్రధాన కారణం యూరోపియన్ దేశాలు, నాటో దేశాలన్నీ కూడా సహాయం చేయడం, అమెరికాతో పాటు అన్ని దేశాలు సహాయం చేయడం వల్ల పోరాడగలుగుతుంది. కానీ ఎంత సహాయం చేసినా ఎంత సహాయం చేయగలరు? నూటికి నూరు శాతం అయితే సహాయం చేయలేరు కదా. సైన్యాన్ని కోల్పోవలసింది ఉక్రెయినే, సమయాన్ని పెట్టాల్సింది ఉక్రెయినే, తన యొక్క నిధులు ఖర్చు పెట్టాల్సింది ఉక్రెయిన్. ఈ నిధులకి ఏదో వేడి నీళ్ళు చల్లనీళ్ళలాగా, చల్లనీళ్ళకి వేడి నీళ్ళలాగా మిగతా దేశాలన్నీ సపోర్ట్ చేస్తాయి నాటో దేశాలు. అంతేగాని పూర్తిగా ఏ దేశాన్ని ఏ దేశము కాపాడలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ అయితే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని అనేక విధాలుగా ప్రయత్నాలు చేశాడు ఆపడానికి, చేయాల్సినవన్నీ చేశాడు. చివరికి అలస్కాలో పుతిన్ దగ్గర తగ్గి మరీ వ్యవహరించాడు, భయపడ్డాడు. అయినా సరే పుతిన్ దారికి రాలేదు. మళ్ళీ బ్రతిమలాడారు, అనేక సార్లు ఫోన్ చేశారు, మొన్న కూడా ఫోన్ చేశారు. మొన్న ఫోన్ చేసినప్పుడు డొనెట్స్క్ మొత్తం ఇచ్చేస్తే మేము మిగతా భూభాగాలు రెండు ఇచ్చేస్తాం, ఈ యుద్ధం ఇక్కడితో ఆపేస్తామని పుతిన్ చెప్పడం జరిగింది. కానీ దానికి యూరోపియన్ దేశాలు అలా ఇస్తే ఆ యుద్ధం ఆగడమే వేస్ట్, ఆ యుద్ధం ఆగడం వల్ల ఉక్రెయిన్కి వచ్చినటువంటి లాభం ఏమీ లేదు, మన శరీరంలో ఒక ముఖ్యమైనటువంటి భాగం పోయినట్లే అన్న విధంగా మాట్లాడాయి అన్ని దేశాలు. ఉక్రెయిన్ కూడా డొనెట్స్క్ని ఇచ్చేస్తే ఇంక మరెందుకు మేము యుద్ధం ఆపాలి, దానివల్ల ఏంటి ఉపయోగం, దానివల్ల ఏంటి ప్రయోజనం అన్నది. ఇప్పుడు ట్రంప్ ఏమొచ్చేసి నా వల్ల కాదు, మీరు ఆ డొనెట్స్క్ని ఇవ్వకపోతే నేను మరి యుద్ధాన్ని ఆపలేను, ఇప్పటి వరకు మీకు యుద్ధం గెలిచే అవకాశాలు ఉన్నాయని అనుకున్నాను, కానీ పుతిన్ దగ్గర అయితే ఆ ఆటలు సాగడం లేదు. రష్యా ఇప్పుడు ఆర్థికంగా బలంగా ఉంది, అన్ని దేశాలు కూడా దానికి కూడా సహాయం చేస్తున్నాయి. పుతిన్ కూడా మొండి పట్టుదలతో ముందుకు వెళ్తున్నాడు, నువ్వు కూడా మొండి పట్టుదలతో ముందుకు వెళ్తే ఇక నేనేం చేయలేను. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక్కడ నుంచి ఒక లెక్క, ఇప్పటి వరకు మేము ఆపగలం అనుకున్నాం, ఆపలేకపోయాం, ఎన్నో చర్చలు జరిపాం, అయినా కుదరలేదు. ఇప్పుడు ఆ డొనెట్స్కే నువ్వు ఇచ్చిస్తే యుద్ధం అవుతుంది, లేదంటే లేదు. చివరిగా ఒకసారి ప్రయత్నం చేస్తాను పుతిన్తో, అదైతే అయింది, లేకపోతే లేదు, ఇక నీ దేశాన్ని నువ్వే కాపాడుకో అన్న విధంగా ట్రంప్ అయితే ఈరోజు తన ఎయిర్ ఫోర్స్ వన్లోనైతే చెప్పడం జరిగింది. మొన్న శుక్రవారం రోజు కూడా వ్లాదిమిర్ జెలెన్స్కీతో మాట్లాడాడు, ఇదే విషయాన్ని చెప్పాడు. ఆ రోజు బయటకు వచ్చినటువంటి జెలెన్స్కీ ఏదేదో చెప్పాడు, కానీ ట్రంప్ సహాయం చేస్తున్నాడు, యూరోపియన్ దేశాలు మాకు సహాయం చేస్తున్నాయి, ఖచ్చితంగా ఒత్తిడి తీసుకొస్తున్నాయి అన్నాడు. కానీ లోపల జరిగిందంతా వేరే. నువ్వు ఇక అన్ని మూసుకొని క్లోజ్ చేసే యుద్ధాన్ని, లేదంటే మాత్రం కుదరదు, డొనెట్స్కే ఇచ్చేసే రష్యాకే అన్న విధంగా. ఇక ట్రంప్ పూర్తిగా చేతులు ఎత్తేసినట్లే, నా వల్ల కాదు, నేనేం చేయలేను, ఇంకా ఎంత ప్రయత్నం చేసినా నా వల్ల కావడం లేదు, కుదరడం లేదని చేతులు ఎత్తేసాడు. ఎందుకంటే రేపు పొద్దున భేటీ ఉంటుందో కూడా ఉండదో తెలియదు. హంగేరీ దేశంలోని బుడాపెస్ట్లో మీటింగ్ ఉంటుందో ఉండదో కూడా తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఉక్రెయిన్కి ఒక విధంగా చాలా బలహీనపరిచేటటువంటి పరిస్థితి తీసుకొస్తాయి.